రాము టర్మ్ ఫీస్ కట్టలేదని పేరు తీసారా నిజంగా పాపం అయితే మనందరం కలిసి కట్టద్దా సరే నేను ఇరవై ఇస్తాను నేను ఇరవై ఇస్తాను నేను ముప్పై రా నేను నలభై ఇస్తాను హలో శ్యామ్ నువ్వు ఎంత ఇస్తావు నేను పది ఇస్తాను రా సరే మిగతాది క్లాస్ క్లాసికల్ కలెక్ట్ చేద్దాం పదండ్రా కట్టారా కాదు ట్యూషన్ వచ్చే డబ్బుతో చేతం కట్టేవాడిని ఈసారి వాళ్ళు కూడా ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు మీరు ట్యూషన్ కూడా చెప్తారా ఇంతకాలం ట్యూషన్ చెప్పి చదువుకున్నాను మీరు చేయండి రేపటి నుంచి మా ఇంటికి వచ్చి మా చెల్లికి తమ్ముడికి ట్యూషన్ చెప్పండి ఏమిటండి ఏమైంది తేలిస్తే నేనే స్టార్ట్ చేసేవాడి కదా మరి బండి చూస్తే కొత్త వాళ్ళ కనిపిస్తుంది కదండి ఈ మధ్య ట్రబుల్స్ అన్ని కొత్త వాళ్ళకే ఇలా ఒకసారి ఇవ్వండి నేను ట్రై చేసి చూస్తాను మీరన్నట్టు ఈ మధ్య ట్రబుల్స్ అన్ని కొత్త వాళ్ళకేనండి నువ్వేమిటి మెకానిక్ వా కాదండి డాక్టర్ డాక్టర్ కార్ గురించి ఏం తెలుస్తుందా చేయలేదు సార్ వెరీ సింపుల్ మనిషికి జబ్బు చేస్తే మంచం ఎక్కుతాడు కాలుకు జబ్బు చేస్తే రోడ్డు కాగిపోతుంది అంతే జబ్బు లేదండి లేదా లేదా నేనేమన్నా ఫుల్ దీనిలో పెట్రోల్ పెట్రోల్ లేదా పెట్రోల్ లేదు మీ దగ్గర వేసి ఉందండి ఉంది అయితే చూడండి వాళ్ళే ఓడివయ్యా ఇదంతా నీకెలా తెలుసు చెప్పాను కదండి డాక్టర్ నని మనుషులు జబ్బులు ఏం చేసే డాక్టర్ చూశాను కానీ కార్ల డబ్బులు నేను చేసే డాక్టర్లు చూడలేదు అక్కడికి వెళ్ళాలి సివి రోడ్ సివి రోడ్ నేను ఒక్కడికేనాయా ఎవరింటికి నెంబర్ త్రీ రావు గారింటికి రావు గారు ఇలా నేను అక్కడికైనా ఏం పని వారి పిల్లలకే చూసి చెప్పలేదు నేను అందుకేనాయా అయితే మరి నేను ఎందుకండి అయ్యో ట్యూషన్ చెప్పడానికి కాదు ట్యూషన్ చెప్పడానికి కాదు పిల్లలు చూడాలి నువ్వు ఇది కంప్లీట్ చేసిరా ఓకే నేను డ్రాప్ చేస్తాను అలాగే ఏమయా అడ్రస్ కరెక్టేనా ఎస్ అయితేరా స్వప్నా సార్ మీరు వద్దు తొందరపడొద్దు డాడీ హలో మీకెక్కడ దొరికారు స్వప్న మీరు మీ డాడీ ఏంటి సార్ ఈ విషయం ముందే చెప్పలేదు వద్దు తొందరపడొద్దు ఉందే చెప్పాను అనుకో అక్కడే దిగిసిపోయి కార్యక్రమా కాదు ఇక్కడికి వచ్చాక ఉండేది కాదు చూడు మిస్టర్ సీతారాం నా పేరు సార్ రాము సీతను పెళ్లి చేసుకుంటే సీతారాం అవుతావే అవునా అవును సార్ ఏమిటోను ఉంది డాడీ అసలే ఆయనకి సిగ్గు నువ్వు కంగారు పెడితే ఇక్కడ నుంచి పారిపోతారు నాతో పట్టే చదువుకుంటున్నారు ఈయన మన ఉషా గోపిలకి ట్యూషన్ చెప్పడానికి వస్తానన్నారు బాబు ఎక్కడ ఉద్యోగం చేస్తున్నావు ఉద్యోగం కాదు డాడీ నాతో పాటు చదువుకుంటున్నారు చదువుకుంటూ ట్యూషన్ చెప్తావా ఏం డాడీ ఎందుకు చెప్పకూడదు అవును ఎందుకు చెప్పకూడదు ఏమయ్య సీతారాం నా పేరు సీతారాం రాము ఈ విషయాలు నాకు ఎందుకు చెప్పలేదు ఉషా గోపి ఏంటక్క వస్తున్నానక్క ఏంటక్క రాము వీరే మీ స్టూడెంట్స్ అన్నం చేయకుండా బుద్ధిగా చదువుకోవాలి అన్నట్టు అసలు విషయం మర్చిపోయాను జీతం ఏమంటావు నేను చాలా తప్పిస్తావు మాట అప్పనక్కలేను బాబా ఉంది అలా అలా ఎక్కిసినా అంటే నాలుగు మెట్లు సిమ్మ కొండ కొండనుకొని ఎక్కి నాని చోకం దన్నాను మాయ కడుపు రాకపోయినా బాబు నానక్కలేను బాబు రేటు అది రాజా కడుపు వద్దా మాట అనుకోని చెల్లముక్క మలయ్ మాడు అట్టే పోయిన అదేటి ఇది హౌస్ సర్జన్ కానీ ఏటంత ఐసే ఐస్ కద మావా డాక్టర్ కావడానికి ముందు కూర్చు హౌస్ సజ్జ ఓసి డాక్టర్ అయితే మనకే తినోటు ఇకెప్పుడు హాస్పిటల్ అని ఉండిపోద్ది ఏడంతా నాని పెంతను నువ్వు ఏకంటే నేను అదే అంటను సుమా ఏ చెట్టు ఒరే రావుడు మీ అత్త ఈ రేటు మగడు ఈ రేటు మగాడు అనేది ఎప్పుడు చూడు మరపతామా ఇంత అలిసిపోతావు ఇల్లు కూడా హాస్పిటల్ ఏటో ఆనందాలు అలా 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 అయిపోతాను మీ అత్తకి మూడో నెల కడుపు ఆ నిజమంతా మా ఇది ఆ మొక్కని కాడ నుంచి సచ్ఛంత చిక్కేసి అరే రాముడు పుట్టబోయే బిడ్డ కళ్ళు గిళ్ళు అర్థం నాలాగే ఉండాలి డాక్టర్ గారు చూపించుకున్నామంటే తీసుకొచ్చాను కాస్త చూడు హలో సప్ర గారు ఒక్క నిమిషం వీళ్ళు స్వయాన నాకు అత్తమామలు కాకపోయినా అంతకంటే ఎక్కువ మా అత్తగా చాలా కాలానికి గడిపి వచ్చింది ఒకసారి చెక్ చేయండి పదవే

కానీ వాళ్ళకి పిల్లలు పుట్టడం కష్టం అన్నట్టు మీరు ఇంటికే వస్తున్నారుగా జస్ట్ ఒకసారి నా రూమ్కి వెళ్ళి అయితే రండి నా కారణంలోనే వెళ్దాం ఒక పక్క మధ్యలో వాయించేవాడా ఒక పక్క హార్మోనియం వాయించేవాడా మధ్యలో నువ్వా నీకేమైనా బుద్ధి ఉందో అసలు ఇటు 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 తిడుతున్నానే అనుకోవద్దు స్వతంత్రం ఉంది కాబట్టి తిడుతున్నాను నువ్వు అసలు మనిషి ఏనా సార్ వద్దు తొందరపడొద్దు పూర్తిగా తిట్టగా చెప్పు నువ్వేం చదువుతున్నావు మెడిసిన్ నీ చదువు పూర్తి కొన్ని బాధ్యతలున్నా ఉన్నాయి ఆ చేయాలంటే ఏం చేయాలి అక్కడ ఉంటే బాధ్యతగా చదవలేవు బాగా చదవాలంటే ఏం చేయాలి వెంటనే ఎక్కడ మార్చాలి నా అవుట్ హౌస్ ఖాళీగా ఉంది ఊరికనే ఉండొద్దు అద్దీ నువ్వు ఇవ్వద్దు నేను ఇస్తాను అది నాకు ఇచ్చే అదేనయ్యా అబ్బాయికి ట్యూషన్ చెప్పినందుకు అద్దె సరిపెట్టుకుంటాను అమ్మాయికి ట్యూషన్ చెప్పినందుకు భోజనం సరిపెట్టుకుంటాను అంతే ఎలా ఉంది మీ ఇల్లు నడిచి వెళ్ళేవాడికి వాడికి యొక్క ఎవరికి ఎవరు ఏమవుతారో తెలియదు కానీ ప్రతి ఒక్కరికి ఎవరో ఒకరినే ఆ దేవుడు తోడు పంపిస్తూనే ఉంటాడు నాన్న వాళ్ళు నన్ను నడి రోడ్డును వదిలిపోయినా ఆ రోడ్డు నుంచి తీసుకొచ్చి దేవాలయంలో స్థానం ఇచ్చారు వీళ్ళు వీళ్ళు నాకేమవుతారు వీళ్ళ రుణం ఎలా తీసుకుంటాను ఎలా తీర్చుకుంటాను అరే గోపీ అదంతా కొరిగ్ర చెట్టు పారైపోతుంది చాల నుట్రా కదలకే సరిగ్గా అంటుకోకపోతే పండదు పండకపోతే పోనీ లాక్క పండకపోతే దయ్యం లాంటి మొగుడు పండితే మంచి మొగుడు వస్తాడు